మరి భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ షేక్ రఫీ గారు మరియు ఆ, వడుపు ఆ, మౌనికలు, మరి మా వడుపు మౌనిక మరియు షేక్ దిహాన్, వీరు ఈ కుటుంబ సభ్యులంతా మరి ఈరోజు ఆ, రంజాన్ మాసం సందర్భంగా మరి వా- వారి ఆ, కుటుంబ సభ్యుల పేరు మీద భోజనం ఏర్పాటు చేయమని మనకి పురమాయించారమ్మా. మీరంతా చక్కగా తిని ఆ, వారిని వారి కుటుంబాన్ని దీర్ఘాయుష్తో పాటు సకలాష్టైశ్వర్య సిరి సంపదను కలగజేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఈరోజు మనకి ఈ ముగ్గురు సభ్యులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మన వద్దకు రాలేకపోయారు. అయినా సరే వారిని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ, అన్నదాత సుఖీ భవ.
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 అన్నదాత సుఖీ భవ.